హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ ముకుందరావు, మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, మనం ఎన్నో ఏండ్లుగా సుమారు 7 ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి రానే వచ్చింది. అయితే ఇక్కడ భయం కొలిపేటటువంటి విషయం ఏంటంటే కేవలం 45 రోజుల కాల వ్యవధిని మాత్రమే ప్రభుత్వం మనకి ఇవ్వనుంది. అయితే ఫ్రెండ్స్, ఇందులో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆల్మోస్ట్ ఈ 45 డేస్లో సుమారు 5 టైమ్స్ రివిజన్ కవర్ అయ్యేలా అద్భుతమైన ప్రణాళికను నేను ఈ వీడియో ద్వారా మీ ముందుంచబోతున్నాను. దీనిని క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మన మైండ్ ఏదైతే ఉందో, మన మైండ్ ఒక ఫార్ములా ద్వారా మనం ఎక్కువ కాలం ధారణలో మనం నేర్చుకున్న అంశాన్ని ఉంచే ప్రాసెస్ చేయొచ్చు మాస్టర్స్. అదేవిధంగా అంటే ఏదైతే ఈరోజు మీరు ఉదయం నుంచి నైట్ వరకు ఏదైతే మీరు స్టడీ ప్రిపరేషన్ చేశారో ఆ కాన్సెప్ట్ని మళ్ళీ వితిన్ 24 to 48 hours, అంటే మళ్ళీ 2 రోజుల్లో మరొక్కసారి ఆ టాపిక్ని చదవాల్సి ఉంటుంది మాస్టర్స్. ఈ విధంగా చదవడం వలన, అంటే ఎలా సార్ 2 రోజులు అదే చదవాలంటే కాదు, ఈ రోజు మొత్తం మీరు ఏదైతే చదివారో దానిని మరుసటి రోజు ఉదయం ఒక 1 అవర్లో కంప్లీట్ రివిజన్ చేయాలి మాస్టర్స్. అలా చేయడం వలన ఆ టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ కంప్లీట్గా 1 వీక్ టు 2 వీక్స్ మన మైండ్లో కంప్లీట్గా 100% ఉంటుంది మాస్టర్స్. తర్వాతను ఈ వారం మొత్తం, ఈ వీక్ మొత్తం చదివి, ఈ వీక్ తర్వాతను 1 డే అంటే సండే పెట్టుకోండి. 6 డేస్ కంప్లీట్గా మీరు ఏదైతే చదివారో ఈ 6 డేస్ చదివింది సండే కంప్లీట్ రివిజన్ ఒక 4 to 5 hours ఈ వీక్ మొత్తాన్ని రివిజన్ చేసుకోండి. అలా రివిజన్ చేసుకోవడం వలన అది 1 మంత్ 100% మన నాలెడ్జ్ మన మైండ్లో ఉంటుంది మాస్టర్స్. తర్వాతను ఈ వీక్ చదివాక నెక్స్ట్ కంప్లీట్గా ఈ విధంగా 3 వీక్స్ చదివి ఈ 1 మంత్లో ఈ 3 వీక్స్ చదివింది కూడా 1 డేలో ఒక 10 అవర్స్ కంప్లీట్ రివిజన్ చేయడం బట్టి, అంటే 1 మంత్లోగా మనం ఇది కవర్ చేయడం బట్టి, మళ్ళీ ఒకసారి చదవడం బట్టి 3 మంత్స్ గుర్తుంది మాస్టర్స్. ఇది ఒక ఫార్ములా అన్నమాట. మనం ఈరోజు చదివింది వితిన్ 24 అవర్స్లో మళ్ళీ రివిజన్ చేస్తే 1 వీక్ గుర్తుంటుంది. ఆ 1 వీక్లో మళ్ళీ రివిజన్ పడితే 1 మంత్ గుర్తుంటుంది మాస్టర్స్.
ఈ ఫార్ములాని మీరు చదివేటప్పుడు అప్లై చేయండి. ఇకపోతే మనకి 45 days time ఇచ్చారు. 45 days అంటే 6 weeks and 3 days. అయితే దీనిని మనం మొదటి మూడు వారాలు ఏదైతే ఇందాక చెప్పానో ఆ ఫార్ములా ప్రకారం, అర్థమైందా? ఆ ఫార్ములా ప్రకారం కంప్లీట్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో ఒకసారి కంప్లీట్ రివిజన్ చేయండి. ఓకేనా? Then ఆ నెక్స్ట్ వీక్ అంటే ఫోర్త్ వీక్ ఏదైతే ఉందో ఈ ఫోర్త్ వీక్ కంప్లీట్గా ఈ ఏదైతే మనం చదివామో, సిలబస్ని కంప్లీట్ చేసామో వీటి తాలూకా గ్రాండ్ టెస్ట్లు పెర్ డే 3 టెస్టులు రాయండి మాస్టర్స్, 3 టెస్టులు. ఈ విధంగా 7 రోజులకి 20+ టెస్టులు అయితే మీరు కంప్లీట్ చేయొచ్చు. దీంతో ఒకసారి కంప్లీట్ రివిజన్ పడింది, 20+ టెస్టులు రాసాం గనక మరి సబ్జెక్ట్ మీద మనకి ఎటువంటి ఆందోళన ఉండదు మాస్టర్స్. ఓకేనా? ఇలా 4 వీక్స్ కంప్లీట్ అయ్యింది. ఇంకా మనకి 2 weeks and 2 days ఉంది మనకి, ఇంకా సారీ 2 weeks and 3 days ఉంది మనకి. అయితే ఆ నెక్స్ట్ వీక్ ఏదైతే ఉందో ఆ నెక్స్ట్ వీక్ ఆల్మోస్ట్ మనం పరీక్షలు రాయడం ద్వారా కంప్లీట్గా మనకు నాలెడ్జ్ అయితే వస్తుంది మాస్టర్స్. ఓకేనా? ఈ వచ్చినది మరొక్కసారి కూలంకుషంగా షార్ట్ టైంలో రివిజన్ చేయాలి మాస్టర్స్. ఇలా రివిజన్ చేస్తే అక్కడి నుంచి 100 రోజులు మన మైండ్లో, మన సబ్ కాన్షియస్ మైండ్లోకి బిట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకేనా? తర్వాతను మనకి 1 week 3 days ఉంది, అంటే 10 days ఉంది. ఈ 10 daysలో 5 days మళ్ళీ ఎగ్జామ్స్ రాయండి మాస్టర్స్. ఓకేనా? మళ్ళీ 5 days exams రాయండి. ఇంకా చివరాఖరికి ముఖ్యమైనటువంటి ఘట్టం 5 days ఉంటుంది. ఈ 5 days, last 5 days మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పరీక్షలు రాయకండి మాస్టర్స్. ఎందుకంటే ఇంతవరకు మనం పరీక్షలు రాసేటప్పుడు ఒక టెస్ట్లో ఎక్కువ మార్కులు వస్తాయి, ఒక టెస్ట్లో తక్కువ మార్కులు వస్తాయి. తక్కువ మార్కులు వచ్చినప్పుడే thanks చెప్పుకోండి, ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు ఎగ్జైట్మెంట్తో చదవండి. అప్పుడు మనం ఏదైతే టాపిక్స్ రాలేదో అవి చదివే ప్రయత్నం చేస్తాం. కానీ చివరి 5 రోజుల్లో ఏమైనా పరీక్షలో మనకు మార్కులు కానీ తగ్గినట్లయితే మనం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ వారం రోజులు కూడా చాలా అద్భుతంగా జీవించండి, ఆనందంగా జీవించండి, నవ్వుతూ ఏవైతే సినాప్సిస్ ఉన్నాయో ఇంతవరకు మీరు నోట్ చేసుకుంటారు కదా క్రిటికల్ ఇష్యూస్, వాటిని సరదాగా జాయ్ఫుల్గా మైండ్లోకి మనకు తెలియకుండానే సబ్జెక్ట్ అంతా ఇంకేటట్లుగా చదవండి మాస్టర్స్. Then ఏదైతే ఎగ్జామ్ రోజు ఉందో అద్భుతంగా మీ ప్రదర్శన చూపి జిల్లాలో మీ మీ జిల్లాల్లో మీరే ప్రథములుగా నిలబడండి masters. Thank you so much. Love you all.